Welcome to our channel. ఈరోజు వచ్చేసరికి ఈరోజు నుంచి రుచికరమైన వంటతో పాటు ఒక మంచి మాట కూడా చెప్తున్నానండి. ఈరోజు మంచి మాట, ఒకరికి మంచి వాళ్ళం, ఇంకొకరికి చెడ్డ వాళ్ళం, ఒకరికి ఏమీ కాము, మరొకరికి అన్నీ మనమే. ఇదే జీవితం. చూసారా, ఈరోజు మంచి మాట ఇది. అలాగే ఈరోజు ఎంతో కమ్మగా ఉండే బీట్రూట్ కొబ్బరి కర్రీ, అలాగే రుచికరమైన బీరకాయ రోటి పచ్చడి అయితే నేను చేసి చూపించబోతున్నాను. మా ఇంట్లో మేము ఎలా అయితే ప్రిపేర్ చేస్తున్నామో అదేవిధంగా నేను ప్రిపేర్ చేస్తాను. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. రెసిపీ చూసేద్దాం. ముందుగా నేనైతే 2 బీట్రూట్స్ తీసుకున్నానండి. ఇలాగా పైన తొడెం కింద తొడెం అయితే కట్ చేసేసుకొని మొత్తాన్ని పీల్ చేసేసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి. ఈ పీలర్ అయితే నేనైతే మీషోలోనే ఆర్డర్ పెట్టాను. 2 వచ్చాయన్నమాట. చాలా నీట్గా వస్తాయండి ఇవైతే పీల్ అనేవి. నాకైతే 188 పడ్డాయి 2 పీలర్స్ వచ్చేసరికి. చాలా నీట్గా వస్తాయన్నమాట. ఇలా నేనైతే పీల్ చేసేసుకున్నాను. మంచిగా 2 పీల్ చేసేసుకొని ఇవి నీళ్ళలో వేసుకొని ఒకటికి 2 సార్లు అయితే వాష్ చేసేసుకోవాలి. ఇలా వాష్ చేసుకొని ఒక్క బీట్రూట్ని 4 బైట్స్గా అయితే మనం కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా వాటర్లో వేసేసుకొని నేనైతే 2 సార్లు అయితే వాష్ చేసేసుకున్నాను. ఎందుకంటే మనం పీల్ చేసినప్పుడు బీట్రూట్ పైన ఉన్న మట్టి అంతా అంటేసుకుంటుంది కదా బీట్రూట్కి, అందుకని నేనైతే ఒకటికి 2 సార్లు అయితే వాష్ చేస్తాను. ఇప్పుడు ఒక బీట్రూట్ని 4 బైట్స్గా అయితే మనం కట్ చేసుకోవాలి. ఇక నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా కట్ చేసుకుంటే మూలంగా మనం కుక్కర్ పైన ఒక గిన్నె పెట్టేసి నేనైతే రైస్ బీట్రూట్ రెండు కలిపి కుక్కర్లో పెట్టేసి ఉడికిచ్చేసుకుంటున్నాను అనమాట. ఇలా బైట్స్గా కట్ చేసేసి ఒక గిన్నెలో వేసేసుకొని దీంట్లో అయితే కొంచెం పెసరపప్పు 1.5 స్పూన్లు పెసరపప్పు అయితే యాడ్ చేస్తున్నాను. బీట్రూట్ కర్రీకి టేస్ట్ అనేది యాడ్ అయిద్దండి. ఇలాగా వాటర్ అంతా స్వీజ్ చేసి ఇలా బీట్రూట్ పైన వేసేసేయాలన్నమాట. ఇంకా బీట్రూట్లో ఎలాంటి వాటర్ కూడా పోయొద్దు. ఇంకా గిన్నె మీద మూత పెట్టేసి ఇంకా కుక్కర్లో 3 నుంచి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టేసుకోండి. నేనైతే కుక్కర్లో పెట్టేస్తున్నాను అనమాట. ఇలా పెసరపప్పు అంతా వేసేసి ఇంకా మూత పెట్టేసి 3 నుంచి 4 విజిల్స్ వచ్చే వరకు నేనైతే ఉడకబెట్టేసుకుంటున్నాను. మనం ఇలా బీట్రూట్ ఉడికే లోపల బీరకాయ రోటి పచ్చడికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి, అది ఎలా ప్రిపేర్ చేయాలనేది నేను చూపించేస్తాను, చూసేయండి. ఇదైతే కుక్కర్లో పెట్టేస్తున్నాను. దాని తర్వాత ముందుగా ఒక చాపింగ్ బోర్డ్ తీసుకొని బీరకాయలు నేనైతే 6 బీరకాయలు తీసుకున్నానండి, మీడియం సైజు.
6 బీరకాయలు అయితే తీసుకున్నాను. ఇది కూడా చక్కగా పీల్ తీసేసుకోవాలి. పైన కింద తొడుము కట్ చేసేసి పీల్ అనేది తీసేసుకోవాలి నీట్గా. ఇంకోటి ఏంటంటే నార్మల్గా మనమైతే ఈ పీలు తీసేసి పడేస్తాం కదా, మా అమ్మ వాళ్ళు అయితే ఈ పీల్తో కూడా పచ్చడి చేస్తారు, చాలా బాగుంటుంది. ఇలా బీరకాయ తొక్కులు, అలాగే సొరకాయ ఉంటాయి కదా, సొరకాయ పైన పీలు, ఇలా ఇంకా టమాటో కలిపి పచ్చడి చేస్తారు, చాలా బాగుంటుంది. ఇలా పీల్ చేసుకున్న బీరకాయని జస్ట్ అలా వాటర్లో డిప్ చేసి తీసేయండి, ఎందుకంటే వాటర్ పీల్ చేసుకుంటాయి. ఇంకోటి ఏంటంటే బీరకాయ కట్ చేసినప్పుడు చాలామంది చేదు చూస్తారు కదా, నేనైతే అలా చూడనండి. ఇదివరకు పెళ్ళిగాక ముందు అయితే నేను చేదు చూసేదాన్ని. చేదు చాలా కాయలు వచ్చేసేవి, చేదుగా ఉండేవి అనమాట. ఒకటి చేదు చూద్దామని మనం కట్ చేసి చూస్తే అలా దాంతోపాటు ఏమైతే ఉన్నాయో అన్నీ చేదుగా ఉండేవి. మా అత్తగారి ఇంటికి వచ్చాక కూడా నేను ఒకసారి ఇలాగా కట్ చేసి చేదు చూస్తుంటే, ప్రవళిక అలా చూడకూడదు, బీరకాయకి శాపం ఉంది, ఇలా మనం ఏదైనా ఒక బీరకాయ టేస్ట్ చేసి చేదు చూసామంటే మిగతావి కూడా అలాగే వస్తాయి. ఒకసారి నువ్వు ఇలా నార్మల్గా కట్ చేసి చూడు, మనకేం చేదు రాదు. నేను ఇలా చాలాసార్లు చేశాను, నాకు ఎప్పుడు చేదు రాలేదు అన్నారు. ఇంకా నేను అలాగే నేను ఎప్పుడు కర్రీ చేసినా పచ్చడి చేస్తూ చేదు చూడకుండానే కట్ చేసేస్తాను. అసలు ఎప్పుడు చేదు అనేది రాలేదు, ఒక్కసారి ఏదో వచ్చినట్టుంది అంతే, అసలు ఎప్పుడూ రాలేదన్నమాట. మంచిగానే ఉన్నాయి బీరకాయలు, చేదు అనేవి లేవు. ఇలా కట్ చేసేసుకున్నాను. దీంట్లోకి 5 నుంచి 6 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. తీసుకొని ముందుగా స్టవ్ వెలిగించుకోండి. స్టవ్ వెలిగించి బాండి పెట్టేయండి. బాండి పెట్టి ఆ బాండి హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది యాడ్ చేసేసుకోండి. ఆయిల్ అనేది యాడ్ చేసిన తర్వాత కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత మనమైతే ముందుగా పోపు వేసేసుకుందాం. ఆయిల్ హీట్ అయిపోయింది చూసారా. ముందుగా 2 ఎండుమిర్చి, కొంచెం ఆవాలు, సాయిపప్పు, అలాగే జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు, ఒక 2 ఎండుమిర్చి వేసేయండి. వేసేసి కొంచెం ఇది రోస్ట్ అవనివ్వాలి. కొంచెం రోస్ట్గా వేగిన తర్వాత దీంట్లోనే బీరకాయ ముక్కలు వేసేసుకోవాలి మనం. బీరకాయ ముక్కల తర్వాత ఈ పచ్చిమిర్చి చిన్న చిన్నగా తుంచుకొని వేసుకోండి. అలాగే వేసేస్తే అవి చిటపట్లు ఆడతాయి అన్నమాట. చిటపట్లు ఆడి చేతి మీద పడతాయి. అందుకే ఫస్ట్ నేను ఆయిల్లో ఎప్పుడు మిర్చి అదే ఇప్పుడు ముందు మీకు చూపించినప్పుడు మిర్చి అనేది యాడ్ చేయలేదు, ఫస్ట్ బీరకాయే యాడ్ చేస్తాను అనమాట. ఇలా చిన్న చిన్నగా తుంచేసుకొని ఇలా బీరకాయలు యాడ్ చేసేసుకొని మంచిగా కలిపెట్టేసుకోండి. ఇలాగ వేసుకొని ఇలా కలిపెట్టుకున్న తర్వాత ఖచ్చితంగా 5 to 6 minutes అయితే ఇది అయితే ఉడకబెట్టుకోవాలి. దీని మీద మూత పెట్టేసుకొని మంచిగా ఉడకబెట్టేసుకుందాం. ఎక్కడ వాటర్ అనేది ఉండకూడదు, మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి. మంటనైతే మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు.
ఇదిగోండి, ఇలా నేనైతే మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి 5 to 6 minutes అయితే మగ్గబెట్టుకుందాం. కానీ మధ్యలో కూడా ఒకసారి అయితే మూత ఓపెన్ చేసి చూసుకోండి. ఇదిగోండి, వాటర్ అనేది ఇలా సగం అయితే 50% అయితే ఉడికిపోయింది. ఇంకో 50% ఉడకాలి. మళ్ళీ ఇంకో 2 మినిట్స్ లేదా 3 మినిట్స్ అయితే మగ్గబెట్టేసుకుందాం. 3 మినిట్స్ అయితే అయిపోయింది. చూసారా, వాటర్ అనేది ఎక్కడా లేదు. ఒకసారి అడుగు నుంచి మంచిగా కలిపెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇదైతే రూమ్ టెంపరేచర్లోకి వచ్చే వరకు అయితే చల్లారి పెట్టేసుకోవాలి. చల్లారి పెట్టుకొని అయితే లాస్ట్ టైం నేను రోటి పచ్చడి చేసినప్పుడు మా ఇంట్లో చిన్నది ఉందనమాట. చిన్న రోల్ ఉంది కాబట్టి నాకైతే అరగంట పట్టింది పచ్చడి నూరుకుంటాను, అదే రుబ్బటానికి. ఈసారి కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది, కాస్త నీరసంగా ఉంది, అందుకని ఆ రిస్క్ చేయలేదు. లేదంటే నాకు రోట్లో చేయటం అంటేనే ఇష్టం. మిక్సీలోనే వేస్తాను, కాకపోతే కచ్చా పిచ్చగా వేసేస్తాను. మనకి రోట్లో దంచినప్పుడు అయితే ఎలా అయితే ఉంటుందో అలాగే మిక్సీలో కూడా వేస్తాను అనమాట. ఈసారి పెద్ద రోల్ తీసుకుని ఖచ్చితంగా రోటి పచ్చడి అంటేనే రోట్లో చేసి చూపిస్తాను, దాని టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. ఇదిగోండి, ఇలా చల్లారి పెట్టేసుకున్నాను. ఇలా చల్లారి పెట్టేసుకొని దీంట్లో ఖచ్చితంగా మనకి పచ్చడి అంటే, రోటి పచ్చడి అంటే చింతపండు, ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయ కంపల్సరీ ఉండాల్సిందే. అవి పడితేనే రోటి పచ్చడి దేనికైనా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ముందుగా దీంట్లో కొంచెం కొత్తిమీర వేసాను. అలాగే కొంచెం ఒక 1 ఇంచ్ చింతపండు అయితే వేసాను అనమాట. అలాగే కొంచెం కల్లుప్పు వేసాను. సాల్ట్ నేను ఎప్పుడు తక్కువే వేస్తాను, కావాలంటే యాడ్ చేసుకోవచ్చండి. మళ్ళీ కసమైతే ఉప్పు ఎక్కువ అయితే ఇబ్బంది కదా. అలాగే కొంచెం జీలకర్ర, అలాగే 4 అంటే 4 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసాను. ఇలా వేసేసి రూమ్ టెంపరేచర్లోకి వచ్చే వరకు చల్లారి పెట్టేసుకోవాలి. ఈ లోపల ఇది చల్లారే లోపల మనం బీట్రూట్ పెసరపప్పు కుక్కర్లో పెట్టుకున్నాం కదా, అది ఎంతవరకు కుక్ అయిందనేది మనం కుక్కర్ ఓపెన్ చేసి చూడాలి. కుక్కర్ ఓపెన్ చేసి చూసాను, మంచిగా కుక్ అయిపోయినాయి అండి ఇవి. ఇప్పుడు ఈ బీట్రూట్ పైన ఉన్న పెసరపప్పు అంతా ఒక సైడ్కి తీసేసుకోండి, ఒక బౌల్లోకి తీసేసుకోండి. బౌల్లోకి తీసేసి ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా మనం ఇలా బీరకాయ ముక్కలు ఏ ఏ సైజులో అయితే కట్ చేసుకున్నామో ఆ సైజులో కట్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసేసి పోపు వేసేసుకుందాం. ఇదిగోండి వెల్లుల్లి రెబ్బలు. ఈ బీట్రూట్ కర్రీలోకి వెల్లుల్లి రెబ్బలు ఉంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఒక 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను, దానిపైన పొట్టు తీసేసాను. 2 ఎండుమిర్చి, సాయిపప్పు, ఆవాలు, అలాగే జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు వేసాను. వేసి వేయించేసుకుంటున్నాను. ఇవి వేగిన తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవైతే రోస్ట్ అయిపోయినాయి. ఇప్పుడు కరివేపాకు యాడ్ చేశాను. ఒకసారి కలిపెట్టేసుకుందాం. నేను మా పిల్లలు బీట్రూట్ ముక్కలు వాళ్ళ పంటికి తగులుతుంటే ఊసేస్తున్నారండి. అందుకనే నేను చాపర్లో వేసి కొంచెం ఎక్కువగా సన్న ముక్కలుగా తరుగుకున్నాను. లేదు మేము పెద్దోళ్ళం కనుక తింటే నార్మల్గా మనం ఫ్రైకి ఎలా అయితే కట్ చేస్తామో ఆ సైజే నేను కట్ చేసుకుంటాను. ఇన్కేస్ ఇది నేను అసలు చేయటమే కర్రీ మా పిల్లల కోసం చేస్తున్నాను. వాళ్ళు తినే అంత కమ్మగా, ఎక్కువ కారం లేకుండా వాళ్ళు తినటానికి ఈజీగా ఉండేటట్టుగా ప్రిపేర్ చేస్తున్నాను. అందుకని అంటే మనము తినొచ్చు, మనకి నచ్చిద్ది. నేను నార్మల్గా చెప్తున్నా, అది కటింగ్ అనేది వాళ్ళు ఇష్టపడే విధంగా, అదే వాళ్ళు తినగలిగే విధంగా కట్ చేశాను. అలాగే ఇందాక మనం పెసరపప్పు బీట్రూట్ పైన వేసాం కదా, అది పక్కకు తీసేసుకోమన్నా కదా, అది కూడా ఈ బీట్రూట్ దాంట్లో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మంచిగా కలిపెట్టేసుకోండి. మంచిగా కలిపెట్టేసుకుంటే మొత్తం ఈవెన్గా ఫ్రై అయిపోద్ది. ఒక్క 2 మినిట్స్ కర్రీ మగ్గితే చాలన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ బాయిల్ అయింది కాబట్టి 2 మినిట్స్ అయితే మగ్గపెట్టేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్, పసుపు ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. నేను యాడ్ చేస్తున్నాను చూడండి. ఒకసారి ఇలా కలిపెట్టేసుకున్న తర్వాత మంచిగా అడుగు నుంచి కలిపెట్టేసుకోండి, లేదంటే అడుగంటేస్తుంది. చక్కగా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. బీట్రూట్ కూడా హెల్త్కి చాలా మంచిదండి. చాలా అసలు ఎంత మంచిదంటే బ్లడ్ పర్సంటేజ్ పెంచుతుంది, అలాగే కలర్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, అలాగే మనకి హెల్త్ నార్మల్గా హెయిర్ గ్రోత్ అవ్వటానికి ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఇంకా దీంట్లో. అలాగే కొంచెం ఒక 10 గ్రామ్స్ నేనైతే పచ్చి కొబ్బరి ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టేశాను. అది మిక్సీలో పడితే మనకి ఇలా వచ్చిందనమాట. ఇలా వచ్చింది, వేసేసాను అనమాట. బీట్రూట్ మిశ్రమంలో వేసేసి కలిపేస్తున్నాను. నేనైతే 10 గ్రామ్స్ అంటే నా దగ్గర ఉన్న కొబ్బరి తురుము వరకే వేసాను, మీ దగ్గర ఎక్కువ ఉన్నా వేసుకోవచ్చు. అలా కొబ్బరి తురుము వేసేసిన తర్వాత కొంచెం సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే చిటికెడు పసుపు, కొంచెం లైట్గా కారం యాడ్ చేసుకోండి. మీరు లేదంటే మీరు ఇంట్లో మీ ఇంట్లో మీరు ఎంత కారం అయితే తింటారో అంత కారం అయితే యాడ్ చేసుకోండి. మేమైతే లైట్గా తింటాం, ఎక్కువ స్పైసెస్ ఎక్కువ తినమన్నమాట. అందుకే నేనైతే లైట్గా యాడ్ చేశాను కారం. కానీ కర్రీ అయితే సూపర్ ఉంటుందండి, రైస్లోకి చాలా కమ్మగా ఉంటుంది కర్రీ. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఒకసారి కలిపెట్టేసుకుంటే ఎంతో యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ కమ్మగా ఉండే బీట్రూట్ కొబ్బరి కర్రీ అయితే రెడీ అయిపోద్ది. ఇంకో 1 మినిట్ మగ్గబెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే బీట్రూట్ కొబ్బరి కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుంటామే. ఇలా ఒకసారి కలిపెట్టేసుకోండి.
ఇంక ఇది సర్వింగ్ బౌల్లోకి తీసేస్తున్నాను. అలాగే సర్వింగ్ బౌల్లోకి తీసి పక్కన పెట్టేస్తాను. ఇందాక చల్లారి పెట్టుకున్న బీరకాయ పచ్చడి ఉంది కదా, బీరకాయ రోటి పచ్చడికి చల్లారి పెట్టుకున్న మిశ్రమాన్ని ఈ మిక్సీ జార్లో వేసేస్తున్నాను. ఆల్రెడీ ఇందాక మనం కొబ్బరి మిక్సీ పట్టాం కాబట్టి ఆ మిక్సీలో అది కొబ్బరి కనిపిస్తుంది అంతే. నేనైతే ఏం యాడ్ చేయలేదు దాంట్లో కొబ్బరి. నేను ఇందాక మీకు ఏమైతే బీరకాయ పచ్చళ్ళు యాడ్ చేసానో అంతవరకే నేను మిక్సీలో వేసాను. ఇదంతా మిక్సీలో వేసేసుకొని కచ్చాబిచ్చాగా ఒక్కసారి మనం వన్లోకి తిప్పి మరలా ఆఫ్లోకి పెట్టాలి, వన్లోకి తిప్పి ఆఫ్లో, అలా కచ్చాబిచ్చాగా పడితే ఇదిగోండి ఇలా అయితే రెడీ అయిపోయింది బీరకాయ పచ్చడి. లాస్ట్ కొంచెం కొత్తిమీర చల్లేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో రుచికరమైన బీరకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. అలాగే ఎంతో కమ్మగా ఉండే బీట్రూట్ కొబ్బరి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో.